రియాజుల్ అఫెండి, ఈయన సెకండ్ మళ్ళీ రెండోసారి గెలిచారు కానీ వారు రానట్టుంది. సంతాప ప్రతిపాదనలు ఉన్నాయి. మొదటగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన పరిషత్తు మాజీ సభ్యులు డాక్టర్ టి రత్నాకర్ గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నది. డాక్టర్ టి రత్నాకర్ గారు పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఏడవ తేదీన జనగామ జిల్లా జనగామ గ్రామంలో రామయ్య లచ్చి దంపతులకు లక్ష్మీ దంపతులకు జన్మించారు. వీరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంబీబీఎస్ పూర్తి చేశారు. అనంతరం ఎనభై మూడు నుంచి ఎనభై నాలుగు వరకు నీలోఫర్ హాస్పిటల్లో సీనియర్ సర్జన్గా సేవలు అందించారు. ఎనభై నాలుగు ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే కోటా నుంచి శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. వీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సెక్రటరీగా కూడా వ్యవహరించారు. వీరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో the Society for Advanced Studies in Medical Sciences నుండి చైల్డ్ వెల్త్ విభాగంలో ఫెలోషిప్ సర్టిఫికెట్ పొందారు. మరియు పంతొమ్మిది వందల తొంభై ఆరులో the Association of College of Chest Physics and Tropical పల్మనాలజీలో fellowship certificate పొందారు. డాక్టర్ టి రత్నాకర్ గారు ఇరవై ఇరవై ఐదు మే పదిహేనున మరణించారు. వీరి వయస్సు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. వారి మృతదేహాన్ని వారి కుటుంబ సభ్యులకు ఉస్మానియా మెడికల్ కాలేజీకి దానం చేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర శాసన పరిషత్ మాజీ సభ్యులు శ్రీ మాగం రంగారెడ్డి గారి మృతి పట్ల ఈ సభ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. మాగం రంగారెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై ఆరు ఆగస్టు పదిహేనవ తేదీన ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంతాయపల్లి గ్రామంలో వాసుదేవరెడ్డి అనుగాదేవి దంపతులు జన్మించారు. వీరు పదకొండు వీరు రెండు వేల పదకొండు పదిహేడులో కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే కోటా నుంచి శాసన పరిషత్ సభ్యుడిగా కొనసాగారు. వీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. వీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. మాగం రంగారెడ్డి గారు ఇరవై ఇరవై ఐదు జూన్ నాలుగో తేదీన మరణించారు. వీరి వయస్సు అరవై తొమ్మిది సంవత్సరాలు. వీరి ఆత్మలకు శాంతం చేకూర్చేందుకు గాను రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
The House is adjourned to meet again at ten A M on Monday, the first September twenty twenty-five.
మంత్రి గారు విధులకు హాజరైనందుకు ధన్యవాదాలు.